Hi friends, welcome to GLK classes. ఈరోజు మనం నేషనల్ ఇన్కమ్, జాతీయాదాయం అనే కాన్సెప్ట్లో ఒక ముఖ్యమైన టాపిక్. ఈ కాన్సెప్ట్ నుంచి మనకి ఎగ్జామ్లో బిట్లు అయితే రావడం జరుగుతుంది. ఇది మనకి రైల్వే ఎగ్జామ్స్లో ఇస్తున్నాడు, గ్రూప్ 2లో ఇస్తున్నాడు, అలాగే డిఎస్సి ఎగ్జామ్లో కూడా మనకి ఈ కాన్సెప్ట్ అయితే చాలా ఇంపార్టెంట్. సో దీన్ని నేను మీకు చాలా ఈజీగా ఎగ్జామ్లో మనం ఆన్సర్ని ఎలా చేయాలో ఈ కాన్సెప్ట్ ద్వారా మీకైతే నేర్పించబోతాను. ఈ కాన్సెప్ట్లో వచ్చే బిట్స్ అనమాట. కాన్సెప్ట్ మనకి నేషనల్ ఇన్కమ్. ఈ నేషనల్ ఇన్కమ్లో మనకి రెండు రకాల బిట్స్ అయితే రావడం జరుగుతుంది. ఒకటేంటిది, మొత్తం జీడిపి కాన్సెప్ట్ ఉంటుంది కదా, జీడిపి, జిఎన్పి, ఎన్డిపి, ఎన్ఎన్పిఎఫ్సి, వీటి మధ్యలో రిలేషన్స్ అడుగుతున్నాడు. అంటే జీడిపి ఇచ్చి దాని నుంచి మనం ఎన్ఎన్పిఎఫ్సిని ఎలా డెరైవ్ చేయాలి అనే ఒక కాన్సెప్ట్ మీద అడుగుతున్నాడు. అలాగే సెకండ్ కాన్సెప్ట్ ఏంటిదంటే GDP measuring methods of the GDP. జీడిపిని కొలిచే పద్ధతులు మూడు ఉన్నాయి. ఆ మూడు పద్ధతుల మీద బిట్స్ అడగడం అయితే జరుగుతుంది. మనకి ఈ రెండు కాన్సెప్ట్ల మీద అయితే బిట్లు అడగడం జరుగుతుంది. మనం ఈ వీడియోలో మనకి జీడిపి, జిఎన్పి, ఎన్డిపి, ఎన్ఎన్పిఎఫ్సి ఈ నాలుగిటికి మధ్యలో ఉన్న రిలేషన్స్ మీద బిట్ల గురించి అయితే ఈరోజు అయితే చూద్దాం. నేషనల్ ఇన్కమ్, జాతీయ ఆదాయము. సో చూద్దాం. మనకి ఇక్కడ ఫస్ట్ది ఏంటిదంటే జీడిపి. జీడిపి మనకి ఎట్ మార్కెట్ ప్రైస్. ఇక్కడ ఎంపీ అంటే market price, gross domestic product, gross domestic product, స్థూల దేశీయ ఆదాయము, స్థూల దేశీయోత్పత్తి, ప్రొడక్ట్ ఉత్పత్తి, స్థూల దేశీయోత్పత్తి ఎట్ మార్కెట్ ప్రైస్ అంటే మార్కెట్ ధరలలో స్థూల దేశీయ ఉత్పత్తి. దీని నుంచి మనం ఎన్డిపి నేషనల్ నికర దేశీయ ఉత్పత్తి ఎట్ మార్కెట్ ప్రైస్ అంటే మార్కెట్ ధరలలో మనకి ఎగ్జామ్లో ఇది ఇచ్చేసి దీనికి దీనికి మధ్యలో ఉన్న రిలేషన్, దీంట్లో నుంచి ఏది తీసివేస్తే ఇది వచ్చింది, లేకపోతే ఈ జీడిపికి ఏ విలువను కలిపితే మనకి ఎన్డిపి ఎంపీ అనేది రావటం అయితే జరుగుతుంది అంటాడు. సో నెక్స్ట్ చూద్దాం, NNP MP net national product, నికర జాతీయ ఉత్పత్తి ఎట్ మార్కెట్ ప్రైస్, మార్కెట్ ధరలలో ఎన్ఎన్పిఎఫ్సి నెట్ నేషనల్ ప్రొడక్ట్, నికర జాతీయ ఉత్పత్తి ఎట్ ఫ్యాక్టర్ కాస్ట్ అంటే <coughs> ఫ్యాక్టర్ ధరలలో at NNPFC net national product at factor cost. దీనిని మనం ఏమని కూడా అంటామంటే National Income, జాతీయ ఆదాయము అని కూడా అంటారు. ఇది కూడా ఒక బిట్టే. ఈ కింది వానిలో దేనిని మనం జాతీయ ఆదాయం అంటారు? ఎన్ఎన్పిఎఫ్సిని మనం, NNPFC is also called national income. Net national product at factor cost is also known as national income. Not net national product at not market price, it is factor cost. Net national product at factor cost is also known as national income. So ఈ నాలుగు కాన్సెప్ట్స్ ఇప్పుడు మనకి ఎగ్జామ్లో ఎలా అడుగుతాడు? ఇది ఇచ్చేసి దీని నుంచి దీన్ని డెరైవ్ చేయమని ఈక్వేషన్ కింద అడగచ్చు, లేకపోతే దీని నుంచి ఇదైనా అడగచ్చు, దీని నుంచి ఇదైనా అడగచ్చు, దీని నుంచి ఇదైనా అడగచ్చు, లేకపోతే దీని నుంచి ఇదైనా రిలేషన్ అడగచ్చు, ఎట్లయినా అడగచ్చు. ఈ నాలుగిటికి రిలేషన్ మధ్యలో ఇది ఇచ్చేసి దీన్ని డెరైవ్ చేయమనొచ్చు, లేకపోతే ఇది ఇచ్చేసి దీన్ని డెరైవ్ చేయమనొచ్చు. ఈ కాన్సెప్ట్ మీద మనకైతే రీసెంట్గా బిట్స్ అనేవి చాలా రావటం అయితే జరుగుతుంది. సో మనం ఈ నాలుగిటిని ఒకదాని నుంచి ఇంకోటి ఎలా డెరైవ్ చేయాలో ఈ వీడియోలో అయితే చూద్దాం. ఫస్ట్ చూద్దాం GDP, GDP MP, GDP MP. So మనం ఉన్న ప్రతి ఇందులో ఉన్న ప్రతి అక్షరానికి మీనింగ్ అనేది మనం తెలుసుకోవాలన్నమాట. జీ అంటే మనకి ఇక్కడ gross, G for gross, D for domestic, P for product, MP for market price. So మనకి ఇంక ఇక్కడ ఏముంది? ఎన్ ఉంది, ఎన్ ఫర్ నేషనల్, నేషనల్. ఇంకోటి ఏముంది మనకి ఇక్కడ? ఎంపీ వచ్చేసింది. ఇక్కడ ఎఫ్సి, ఎఫ్సి అంటే ఫ్యాక్టర్ కాస్ట్. ముందు వీటి మధ్యలో ఉన్న రిలేషన్స్ తెలిస్తే దేంట్లో నుంచి ఏది తీసివేస్తే ఏది వస్తుంది అనే పాయింట్ని కనుక మనం బ్రెయిన్లో అట్లా గుర్తుపెట్టుకుంటే ఈ కాన్సెప్ట్ అనేది మనకి ఫింగర్ టిప్స్ మీద అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఇక్కడ ఉంది కదా, మనకి ఈ లైన్లో ఉన్నవన్నీ ఒక రిలేషన్లో ఉంటాయి, ఈ లైన్లో ఉన్నవన్నీ ఒక రిలేషన్లో ఉంటాయి, ఈ లైన్లో ఉన్నవన్నీ ఒక రిలేషన్లో ఉంటాయి. అంటే మనకి ఫస్ట్ లైన్లో ఉన్నది ఏంటిది? Gross, net. So gross మరియు నెట్ ఆ రెండు మనకి ఒక రిలేషన్లో అయితే ఉంటాయి, గ్రాసు నెట్. ఇక్కడ మనం ఇండియా పరంగా చూసుకోవాలి, ఇండియా పరంగా కాదు ఎక్కడైనా వరల్డ్ వైడ్గా కానీ గ్రాసు నెట్ ఒకే రిలేషన్లో ఉంటాయి. కొన్ని కంట్రీని బట్టి కూడా మారుతాయి అన్నమాట, అది కూడా మనం చూద్దాం. సో మనకి ఇక్కడ గ్రాస్ పెద్దదా నెట్ పెద్దదా అంటే గ్రాసే పెద్దది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కాన్సెప్ట్ మనం శాలరీకి పెట్టుకుంటే గ్రాస్ శాలరీ పెద్దదా నెట్ శాలరీ పెద్దదా? గ్రాస్ శాలరీ పెద్దది. ఒకే పాయింట్ స్ట్రైట్గా చెప్తాను, గుర్తుపెట్టుకోండి.
గ్రాస్ అంటే బిఫోర్ డిడక్షన్స్, అంటే బిఫోర్ డిడక్షన్స్ మన శాలరీ ఎంత అయితే ఉంటుందో దాన్ని గ్రాస్ శాలరీ అంటారు. అలా కాకుండా కొన్ని డిడక్షన్స్ ఉంటాయి, పిఎఫ్ కానీ, సిపిఎస్ కానీ, ఏపీజీఎల్ఐ కానీ, హెల్త్ కార్డు కానీ, ఇటువంటి డిడక్షన్స్ తర్వాత మనకు వచ్చే శాలరీని మనం నెట్ అంటాము, నెట్ అంటాము. ఇది శాలరీకి సంబంధించి. లేకపోతే ఏదైనా మిషన్కి సంబంధించి అనుకోండి, కొన్నప్పుడు దాని యొక్క విలువ ఎంత ఉంటుందంటే గ్రాస్. కొన్ని సంవత్సరాల తర్వాత దాంట్లోంచి కొంత అనేది దాని యొక్క ప్రొడక్టివిటీ అనేది తగ్గిపోతుంది, మిషనరీ యొక్క ప్రొడక్టివిటీ తగ్గిపోతుంది. ఆ తగ్గిపోయిన దానిలోంచి అంటే కొన్నప్పుడులో నుంచి ఆ తగ్గిపోయిన తీసేస్తే మనకు వచ్చేది నికరము, దానిని మనం నెట్ అంటాము. అంటే గ్రాస్లోంచి మనం డిప్రిషియేషన్ అంటే తరుగుదల, తెలుగులో మనకేంటిదంటే తరుగుదల. గ్రాస్ అంటే స్థూలము. ఇప్పుడు నేను చెప్పిన రెండు ఎగ్జాంపుల్స్ మీరు గుర్తుపెట్టుకోవచ్చు. స్థూలములో నుంచి తరుగుదల తీసేస్తే మనకు వచ్చింది ఏంటిదంటే నికరము, నికరము. సో అది మనకి ఒక పాయింట్ అన్నమాట. ఇది మనకి ఒక కాన్సెప్ట్. గ్రాస్లో నుంచి ఏ తీసివేస్తే నెట్ వస్తుంది, గ్రాస్లో నుంచి డిప్రిషియేషన్ స్థూలము తరుగుదల తీసివేస్తే మనకి నెట్ అనేది వస్తుంది. సో మనం ఇక్కడ ఈ ఫస్ట్ లైన్లో ఉన్న కాన్సెప్ట్ని అయితే మనము నేర్చేసుకోవడం జరిగింది. ఇది వీటి మధ్యలో రిలేషన్ అయిపోయింది. నెక్స్ట్ సెకండ్ చూద్దాం. డి ఉంది, డి ఉంది, ఎన్ ఉంది, ఎన్ ఉంది. డి ఫర్ మనకి ఇక్కడ డొమెస్టిక్, ఎన్ ఫర్ మనకి ఏంటిదంటే నేషనల్. సెకండ్ది సేమ్ నేను ఏ విధంగా అయితే చెప్తున్నానో మీరు అదే విధంగా గుర్తుపెట్టుకుంటే ఈ బిట్స్ని మనం ఫింగర్ టిప్స్ మీద అయితే చేసేయవచ్చు అనమాట. ఇది చాలా ట్రిక్కీగా ఉంటుంది, అలాగే కన్ఫ్యూజ్గా కూడా ఉంటుంది ఈ కాన్సెప్ట్. ఖచ్చితంగా ప్రతి గ్రూప్ 2 ఎగ్జామ్లో అయితే మనకి ఇందులోంచి ఒక బిట్ అయితే రావడం అయితే జరుగుతుంది. మీరు మోడల్ పేపర్స్ చూసుకోవచ్చు. నెక్స్ట్ డొమెస్టిక్ ఉంది, నేషనల్ ఉంది. ఇది కంట్రీ పరంగా డొమెస్టిక్ నేషనల్ ఏది పెద్దదో మారుతూ ఉంటుంది. డొమెస్టిక్ అంటే దేశీయంగా ఉత్పత్తి అవ్వటం, నేషనల్ అంటే ఆ దేశ ప్రజల చేత ఉత్పత్తి కావడటం. గుర్తుపెట్టుకోండి, డొమెస్టిక్ అంటే దేశీయమైన, డొమెస్టిక్ యానిమల్స్ పెంపుడు జంతువులు, దేశీయమైన జంతువులు. అంటే ఇప్పుడు చూడండి, మన దేశానికి వస్తే మన దేశంలో ప్రొడక్ట్స్ ఎక్కువ ఉత్పత్తి అవుతున్నాయా, లేకపోతే మన దేశం నుంచి మనం ఎక్కువ ఎగుమతి చేస్తున్నామా, దిగుమతి చేస్తున్నామా? మనం ఎక్కువ దిగుమతి చేసుకుంటున్నాము. ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా నిన్న ఈరోజు చూసుకుంటే డాలర్తో రూపాయి విలువ అనేది 85 రూపాయలు, ఒక డాలర్కి 85 రూపాయలకి పడిపోయింది. అట్లా డాలర్తో పోల్చినప్పుడు మన విలువ ఎందుకు పడిపోతుందంటే మన ఎగుమతులు అనేవి తగ్గిపోతున్నాయి, దిగుమతులు పెరుగుతున్నాయి, ఎగుమతులు అనేవి తగ్గిపోతున్నాయి. ఏ దేశం అయితే ఎగుమతులు ఎక్కువ చేసి దిగుమతులు తక్కువ చేసుకుంటుందో ఆ దేశ కరెన్సీ అనేది బాగా స్ట్రాంగ్గా ఉన్నట్టు. ప్రపంచంలో అమెరికా ఎక్కువ ఎగుమతులు చేసేది, అన్ని కంట్రీస్ కన్నా అమెరికా ఎక్కువ ఎగుమతులు చేసేది కాబట్టి ఆ దేశ కరెన్సీ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అందరూ ఎక్కువ ఏది కోరుకుంటారో దానికి విలువ ఎక్కువ, అందరూ డాలర్స్నే కోరుకుంటారు కాబట్టి దానికి విలువ ఎక్కువ. సో డొమెస్టిక్ అంటే దేశీయమైన, నేషనల్ అంటే జాతీయమైన. అంటే ఇప్పుడు ఇక్కడ మీరు ఒక ఎగ్జాంపుల్ గుర్తుపెట్టుకోండి.
డొమెస్టిక్ అంటే మీకు ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. డొమెస్టిక్ అంటే దేశీయమైన. ఫర్ ఎగ్జాంపుల్ మనకి యాపిల్ కంపెనీ ఉంది. యాపిల్ కంపెనీ అనేది భారతదేశంలో పెట్టారనుకోండి, అప్పుడు అది భారతదేశంలో ఆ ప్రోడక్ట్ తయారవుతుంది. సో దాన్ని మనం డొమెస్టిక్ ప్రోడక్ట్ అంటాము. టాటా కంపెనీ వెళ్ళి అమెరికాలో ఒక బ్రాంచ్ పెట్టింది అనుకోండి, అది అక్కడ మనకి నేషనల్ ప్రోడక్ట్ కింద మనం దాన్ని తీసుకోవడం అయితే జరుగుతుంది, ఎందుకంటే అది భారతీయులు తయారు చేశారు కాబట్టి. సో ఇక్కడ చూడండి, డొమెస్టిక్ పెద్దదా నేషనల్ పెద్దదంటే ఇండియా పరంగా నేషనల్ పెద్దది. సో డొమెస్టిక్కి కొంత యాడ్ చేస్తే అది నేషనల్గా మారుతుంది. డొమెస్టిక్ మైనస్ డొమెస్టిక్ మనం ఏమి యాడ్ చేయాలంటే NFIA, net factor income from abroad, net factor income from abroad అంటారు దీన్ని. ఇవి తెలుగులో కన్నా ఇంగ్లీష్లో చాలా ఈజీగా ఉంటాయి అన్నమాట. చూడండి, net factor income NFIA, net factor income from abroad, NFIA అంటాం. డొమెస్టిక్ మనం ఏమి యాడ్ చేయాలంటే NFIAని మనం యాడ్ చేయాలి. అది అప్పుడు మనకేమొస్తుందంటే నేషనల్ వస్తుంది. సో మనం NFIA గురించి కూడా నేర్చుకుందాం. సో అది మనం ఎగ్జాంపుల్స్ చేసిన తర్వాత NFIA పూర్తి క్లారిటీ మీకు చివరిలో వస్తుంది. NFIA, net factor income from abroad. Net factor income from abroad అంటే ఏమీ లేదు, మన దేశంలో ఇందాక మీకు చెప్పాను యాపిల్ కంపెనీ తయారవుతుంది. యాపిల్ కంపెనీలో ప్రోడక్ట్స్ అమ్మిన తర్వాత వాళ్ళకి లాభాలు వచ్చినాయి అనుకోండి, అది వాళ్ళ దేశానికి వెళ్ళిపోతుంది. అంటే వాళ్ళ దేశానికి వెళ్ళిపోతుంది. వాళ్ళ దేశానికి మనం రిసిప్ట్స్ అనేవి మనం వాళ్ళ దేశానికి పంపించేస్తాం. మనకి అప్పుడు మన దేశం యొక్క జాతీయ ఆదాయంలో అది మైనస్ అవుతుంది. అలాగే వేరే దేశంలో టాటా ప్రోడక్ట్స్ తయారైనప్పుడు అక్కడ నుంచి మన దేశానికి వస్తవి. అవేంటి అంటే పేమెంట్స్, రిసిప్ట్స్ అనేవి మనకి వస్తవి, పేమెంట్స్ అనేవి మనం తిరిగి వాళ్ళకి చేస్తామన్నమాట. అది NFIA. So ఈ కాన్సెప్ట్ మనం తర్వాత చూద్దాం. సో ప్రస్తుతానికి మీరు డొమెస్టిక్కి ఏమి యాడ్ చేస్తే నేషనల్ వస్తుందో గుర్తుపెట్టుకోండి. డొమెస్టిక్ మనం NFIA, net factor income from abroad అని మనం యాడ్ చేస్తే మనకి నేషనల్ అనేది వస్తుంది. గ్రాస్లో నుంచి ఏమి తీసివేస్తే మనకి నెట్ అనేది వస్తుంది. గ్రాస్కి మనం డిప్రిషియేషన్ తీసివేస్తే నెట్ వస్తుంది. ఇక్కడ ఎందుకు మైనస్ చేసామంటే గ్రాస్ అనేది పెద్దది, నెట్ అనేది చిన్నది. ఇక్కడ డొమెస్టిక్ అనేది చిన్నది కాబట్టి ప్లస్ చేసాం. ఏం ప్లస్ చేసామంటే నెట్ ఫ్యాక్టర్ ఇన్కమ్ ఫ్రమ్ అబ్రాడ్ని మనం ప్లస్ చేసాం, అప్పుడు మనకి ఇది నేషనల్ వచ్చింది. నెట్ ఫ్యాక్టర్ ఇన్కమ్ అంటే ఏమీ లేదు. Net factor income from abroad అంటే విదేశాలలో ఉన్న భారతీయులు మనకు కొంత పంపిస్తారనమాట, అది మనం ప్లస్ చేసుకుంటాం. అలాగే మన దేశం నుంచి కొంత విదేశాల కంపెనీలు ఉన్నాయనేవి కొంత ఇక్కడ నుంచి వెళ్ళిపోతాయి, అది మన జాతీయ ఆదాయం కిందకి రాదు, వాళ్ళ దేశం యొక్క కంపెనీ వాళ్ళ దేశం యొక్క జాతీయ ఆదాయం కిందకి వస్తుంది. సో విదేశాల నుంచి మనకి వచ్చే ఇన్కమ్ని మన జాతీయ ఆదాయంలో కలుపుకుంటాం, రిసిప్ట్స్, దానిని మనం రిసిప్ట్స్ అంటాం. అలాగే మన దేశంలో తయారైన విదేశీ కంపెనీలు వాళ్ళ దేశ జాతీయ ఆదాయంలో దాన్ని కలుపుకుంటారు. సో దాన్ని మనం మైనస్ చేసుకుంటాం, మైనస్ పేమెంట్స్. సో మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది గ్రాస్కి నెట్కి రిలేషన్ల మధ్యలో మనకి డిప్రిషియేషన్ ఉంటుంది, డొమెస్టిక్కి నేషనల్కి మధ్యలో మనకి NFIA net factor income from abroad ఉంటుంది. సో మనకి ఇక్కడ సెకండ్ లైన్ కూడా అయిపోయింది. థర్డ్ లైన్లో అన్ని పీలు ఉన్నాయి కాబట్టి మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఫోర్త్ లైన్లో మనకి ఎంపీ ఉంది, అలాగే ఎఫ్సి ఉంది. MP means market price, FC means factor cost. ఇప్పుడు చూడండి, ఫ్యాక్టర్ కాస్ట్ పెద్దదా, మార్కెట్ ప్రైస్ పెద్దదా, ఫ్యాక్టర్ కాస్ట్ పెద్దదా? ఫ్యాక్టర్ కాస్ట్ అంటే ఫ్యాక్టరీలో వస్తువు తయారైనప్పుడు దాని యొక్క ధర, మార్కెట్ ధరల్లోకి వచ్చినప్పుడు దాని యొక్క ధర ఎప్పుడు పెద్దగా ఉంటుంది? మార్కెట్ ధరల్లోనే పెద్దగా ఉంటుంది. ఎందుకంటే ఫ్యాక్టరీల నుండి వచ్చిన తర్వాత దానికి మనం ఏమేస్తాం? ట్యాక్సీలు వేస్తాం. అలాగే కొన్నిసార్లు సబ్సిడీలు కూడా గవర్నమెంట్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. సో మనం దేనికి యాడ్ చేయాలి? ఫ్యాక్టర్ కాస్ట్కి మనం ఏమి యాడ్ చేయాలంటే NIDT అనే దానిని మనం యాడ్ చేయాలి. NIDT add చేస్తే మనకి మార్కెట్ ప్రైస్ వస్తుంది. ఈ NIDT అంటే ఏమిటి? NIDT net indirect taxes అంటే ట్యాక్సెస్ మైనస్ ఫ్యాక్టర్ కాస్ట్కి ట్యాక్సెస్ని యాడ్ చేసి సబ్సిడీని తీసివేయాలి. సబ్సిడీలు గవర్నమెంట్ ప్రతి ఫ్యాక్టరీ కానీ కొన్ని వస్తువులు కానీ, ఫర్ ఎగ్జాంపుల్ ప్రస్తుతం గవర్నమెంట్ అనేది మనకి ఈ ఎలక్ట్రానిక్ బైకులకి మనకి సబ్సిడీలు ఇస్తుంది, ఆ ఫ్యాక్టరీలకి సబ్సిడీలు ఇస్తుంది. అలాగే ట్యాక్సీలు కలుపుకుంటాము, దాని మీద వేసే ట్యాక్స్ వేస్తుంది, అలాగే ఆ ప్రోడక్ట్కి కొన్ని సబ్సిడీలు ఇస్తుంది. ఆ సబ్సిడీలు అంటే ఆ ప్రోడక్ట్లో ఆ సబ్సిడీని తీసివేయాలి, అది వాళ్ళకి గవర్నమెంట్ అనేది ఆ ఇన్కమ్ ఇచ్చేస్తుంది. సో మనం ఫ్యాక్టరీలో ఒక వస్తువు తయారైనప్పుడు దానికి ట్యాక్సీలు యాడ్ చేసి సబ్సిడీలు తీసేస్తే వచ్చిందే NIDT, net indirect taxes. So market ప్రైజ్లో నుంచి మనము NIDTని తీసివేస్తే మనకు వచ్చేది ఏంటంటే ఫ్యాక్టర్ కాస్ట్. మార్కెట్ ప్రైస్ పెద్దది, ఫ్యాక్టర్ కాస్ట్ చిన్నది, అందువల్ల మైనస్ చేశాను. ఒకవేళ ఫ్యాక్టర్ కాస్ట్ ఇటుండి మార్కెట్ ప్రైస్ ఇటుంటే అప్పుడు NIDTని ప్లస్ చేసే వాడిని. సో మీరు ఇక్కడ పెట్టుకోవచ్చు. ఏం గుర్తుపెట్టుకోవచ్చో ఒకసారి ఇంకొకసారి చూడండి. గ్రాస్కి మరియు నెట్కి మధ్యలో తేడా ఏంటంటే గ్రాస్ ఈ లైన్ గుర్తుపెట్టుకోవాలి. ఈ లైన్లో దీనిలో నుంచి మనకి నెట్ రావాలంటే డిప్రిషియేషన్ మనకి ఆ కింద ఉన్న ఆప్షన్స్లో ఉండాలి. అలాగే డొమెస్టిక్ అంటే NFIA, net factor income from abroad. ఆ ప్రోడక్ట్ విదేశాల్లో మన వాళ్ళు విదేశాల్లో తయారు చేస్తే ఆ ప్రోడక్ట్ మనకి రిసిప్ట్స్ రూపంలో వస్తుంది. అలాగే మన దేశంలోంచి వేరే వాళ్ళు తయారు చేస్తే అది పేమెంట్ రూపంలో మనం తిరిగి చెల్లించేస్తాం. NFIA కూడా మనకి ఎగ్జామ్లో ఇది కూడా అడగచ్చు. NFIA means, NFIA abbreviation అడగచ్చు. అలాగే NFIA అంటే కూడా అడగచ్చు. Receipts minus payments, receipts minus payments ఇది ఇండియా తరపున. అదే యూఎస్ఏలో అనుకో NFIA ఏమవుతుంది, యూఎస్ఏలో పేమెంట్స్ మైనస్ రిసిప్ట్స్. వాళ్ళకి రిసిప్ట్స్ తక్కువ ఉంటాయి, వాళ్ళకి రిసిప్ట్స్ ఎక్కువ ఉంటాయి, పేమెంట్స్ తక్కువగా ఉంటాయి. అక్కడ మారుతూ ఉంటుంది దేశాన్ని బట్టి మనకి గుర్తుపెట్టుకోవాలి. మన దేశంలో రిసిప్ట్స్ ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే విదేశీయులు మన దేశానికి ఎక్కువ పంపిస్తూ ఉంటారు. మనం కట్టేది తక్కువగా ఉంటుంది, ఎందుకంటే మన దేశంలో విదేశీ కంపెనీలు ఏమీ లేవు కాబట్టి. ఇది మన కంట్రీని బట్టి గుర్తుపెట్టుకోవాలి. కొన్న కాన్సెప్ట్ కొంచెం జాగ్రత్త క్లారిటీగా ఆలోచిస్తే అర్థమైపోయింది. సో మార్కెట్ ప్రైస్కి మరియు ఫ్యాక్టర్ కాస్ట్కి మధ్యలో ఉన్న రిలేషన్ ఏంటిదంటే NIDT, net indirect taxes. ఇది ఈ మూడు కాన్సెప్ట్లు మనం గుర్తుపెట్టుకోవాలి. డిప్రిషియేషన్, గ్రాస్కి మరియు నెట్కి మధ్యలో డిప్రిషియేషన్ ఉంటుంది. డొమెస్టిక్కి నేషనల్కి అనగానే మనకి NFIA గుర్తు రావాలి. తర్వాత మార్కెట్ ప్రైస్కి మరియు ఫ్యాక్టర్ కాస్ట్కి మధ్యలో రిలేషన్గా మనకి ఏది గుర్తుకు రావాలంటే NIDT, net indirect taxes అనేది మనకి గుర్తుకు రావాలి. ఎగ్జామ్లో మనకి వీటి మధ్య రిలేషన్స్లో ఒకవేళ NIDT పెట్టకుండా NFIA కూడా పెట్టవచ్చు. ఇప్పుడు మనం ఈ కాన్సెప్ట్ని ఆధారంగా చేసుకొని ఒక్కొక్క దాని నుంచి వేరే దానిని ఎలా డెరైవ్ చేయవచ్చో చూద్దాం. ఎగ్జామ్లో సేమ్ ఇవే అడుగుతున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్జామ్లో మనకి చూడండి, జీడిపి ఇచ్చాడు, మార్కెట్ ప్రైస్ ఇచ్చాడు. దీని నుంచి ఎగ్జామ్లోకి దేన్ని తీసివేస్తే మనకి NNPFC వచ్చింది అంటాడు. Net national product at factor cost. ఇప్పుడు చూడండి, ఇక్కడ గ్రాస్ ఉంది మరియు గ్రాస్ ఉంది, నేషనల్ ఉంది. అంటే గ్రాస్లో నుంచి గ్రాస్కి నేషనల్కి రిలేషన్ ఏంటిది, గ్రాస్కి నేషనల్కి నెట్కి రిలేషన్ ఏంటిదంటే గ్రాస్కి నెట్కి అంటే గ్రాస్ ఉన్న చోట నెట్ రావాలంటే మనం ఏం తీసివేయాలి, గ్రాస్లో నుంచి మనకి నెట్ రావాలంటే ఏం తీసివేయాలి, మైనస్ డిప్రిషియేషన్. వాడు డి పెడతాడు, డి డైరెక్ట్గా డి పెడతాడు, డిప్రిషియేషన్. సో ఇక్కడ ఉన్న జీ నుంచి మనకి ఎన్ రావడానికి మైనస్ మనం డిప్రిషియేషన్ చేసాము. నెక్స్ట్ ఇక్కడ ఏముంది? డి ఉంది, ఎన్ రావాలి. డి ప్లేస్లో ఏం రావాలంటే ఎన్ రావాలి. డొమెస్టిక్ నుంచి మనకి నేషనల్ రావాలి. డొమెస్టిక్ నుంచి మనకి నేషనల్ రావాలి. ఇక్కడ చూడాలి, డొమెస్టిక్ పెద్దదా నేషనల్ పెద్దదా? ఇండియా పరంగా చూసుకుంటే నేషనల్ పెద్దది. సో డొమెస్టిక్కి కొంత కలిపితే మనకి నేషనల్ వచ్చింది. ఏం కలపాలి? ఎన్ఎఫ్ఐఏ కలపాలి. పి ఉంది, పి ఉంది. సో ఓకే. ఫ్యాక్టర్ కాస్ట్ ఉంది, మార్కెట్ ప్రైస్, ఫ్యాక్టర్ కాస్ట్ ఉంది, మార్కెట్ ప్రైస్ ఉంది. మార్కెట్ ప్రైస్ పెద్దదా ఫ్యాక్టర్ కాస్ట్ పెద్దదా? మార్కెట్ ప్రైస్ పెద్దది. సో మార్కెట్ ప్రైస్లో నుంచి కొంత తీసివేయాలి. ఏం తీసివేయాలంటే taxes, net indirect taxes తీసేస్తే మనకి వస్తుంది. సో మనకి ఫస్ట్ క్వశ్చన్ ఫస్ట్ ఆప్షన్స్లో ఇది ఇస్తాడు, GDP MP equal to NNP FC. Second ఆప్షన్లో ఏమి ఇవ్వచ్చు? GDP MP plus depreciation minus NFIA plus NIDT is equal to NNPFC. ఇది సెకండ్ ఆప్షన్. థర్డ్ ఆప్షన్లో ఏమి ఇవ్వచ్చు? GDP plus NFIA plus NIDT is equal to NNPFC. ఇట్లా చూస్తే అసలు ఈ కాన్సెప్ట్ కనుక మనం ఇప్పటి వరకు నేర్చుకోకపోతే ఏంట్రా బాబు అసలు దేంట్లో నుంచి ఏది తీసేయాలి అసలు ఏంటి అనేవి కన్ఫ్యూజన్ ఉంటాయి. సో మనం ఈ కాన్సెప్ట్ అనేది ఒకటికి రెండు సార్లు వినేసి ఈ క్వశ్చన్స్ అనేవి చాలా సింపుల్ సింపుల్ ఫింగర్ టిప్స్ మీద మనం చేసేయవచ్చు. నేను చెప్పినట్టు ముందు అక్షరాలు చూసుకోవాలి. ఇక్కడ గ్రాస్ ఉంది, నెట్ ఉంది. గ్రాస్ పెద్దదా నెట్ పెద్దదా? గ్రాసే పెద్దది అంటే గ్రాస్లోంచి ఏదో తీసివేయాలి. గ్రాస్లోంచి మన ఎగ్జాంపుల్ గుర్తుపెట్టుకోవాలి. ఏ ఎగ్జాంపుల్? గ్రాస్ అంటే మనకి శాలరీ చూసుకుంటే కొంత తరిగిపోయింది, డిప్రిషియేషన్. సో గ్రాస్లో నుంచి మైనస్ డిప్రిషియేషన్ అంటే ఫస్ట్గా మనకి మైనస్ డిప్రిషియేషన్ ఎక్కడ ఉందో ఆప్షన్స్లో చూసుకోవాలి. ఇక్కడ ఉంది, ఆన్సర్ పెట్టేయచ్చు. సో డి ఉంది, ఎన్ ఉంది. సో డి ఉంది, ఎన్ ఉంది, డొమెస్టిక్ ఉంది, నేషనల్ ఉంది. మనకి డొమెస్టిక్ నుంచి నేషనల్కి రావాలి. డొమెస్టిక్ ఇచ్చాడు, నేషనల్ కనుక్కోమన్నాడు. డొమెస్టిక్ అనేది చిన్నది, నేషనల్ అనేది పెద్దది. సో చిన్నదానికి సమ్ యాడ్ చేస్తే పెద్దది అవుతుంది. సో సెకండ్ అది ప్లస్ ఉండాలి. ఏం ప్లస్ ఉండాలి? డొమెస్టిక్కి నేషనల్కి మధ్యలో రిలేషన్ ఏంటిది? Receipts minus payments. Receipts minus payments మనం ఏమంటామంటే net factor income from abroad అంటాము. సో అయిపోయింది. అంటే మార్కెట్ ప్రైస్ మరియు ఫ్యాక్టర్ కాస్ట్. మార్కెట్ ప్రైస్ పెద్దదా, ఫ్యాక్టర్ కాస్ట్ పెద్దదా? మార్కెట్ ప్రైస్ పెద్దది. సో మార్కెట్ ప్రైస్లోంచి సమ్ తీసేస్తే మనకి ఫ్యాక్టర్ కాస్ట్ వస్తుంది. మార్కెట్లోంచి ఫ్యాక్టర్ కాస్ట్ తీసేయాలంటే గవర్నమెంట్ ట్యాక్సెస్ వేసేది మైనస్ సబ్సిడీలు ఇచ్చేది. Taxes minus subsidy equal to net indirect taxes, NIDT. ఇది అట్లాగా మనకి ఈ యొక్క కాన్సెప్ట్లో వచ్చే బిట్స్ అనేవి చేయవచ్చు. ఈ వీడియో ఒకటికి రెండు సార్లు చూడండి. ఇటువంటి ప్రీవియస్ బిట్స్ చాలా ఉన్నాయి, వీటి మధ్యలో రిలేషన్స్లో ఉన్నాయి.
సో కనుక మీరు ఒక్కసారి ఆ బిట్స్ని ఈ ట్రిక్ ఉపయోగించి కనుక మీరు చూసినట్లయితే మీరు ఈజీగా National Income మీద వచ్చే బిట్స్ని చాలా ఈజీగా చేసేయవచ్చు. ఇప్పుడు మనం ఎలా చేసామో ఒకసారి చూద్దాం. జీడిపి ఎంపీ ఇక్కడ ఉంది మనకి, జిఎన్పి ఏ అయినా రాసుకోవచ్చు మనం, జిఎన్పిఎఫ్సి రాసుకోవచ్చు, ఎన్ఎన్పిఎఫ్సి రాసుకోవచ్చు, తర్వాత ఎన్డిపిఎఫ్సి రాసుకోవచ్చు, ఎన్ఎన్పి ఎంపీ కూడా రాసుకోవచ్చు. ఇప్పుడు దీని నుంచి ఈ నాలుగు ఎలా వస్తాయో మనము చూద్దాం. ఫస్ట్ది ఇది చూద్దాం. జీ ఉంది, జీ ఉంది, ఓకే పర్లా. డొమెస్టిక్ ఉంది, నేషనల్ ఉంది. డొమెస్టిక్ పెద్దదా నేషనల్ పెద్దదా? డొమెస్టిక్ నేషనల్, ఇండియా పరంగా చూసుకుంటే నేషనలే పెద్దది. సో డొమెస్టిక్కి నేషనల్కి మధ్యలో రిలేషన్ ఏంటిదంటే ఎన్ఎఫ్ఐఏ. డొమెస్టిక్ చిన్నది, నేషనల్ పెద్దది. సో చిన్నదానికి కొంత యాడ్ చేయాలి, కొంత యాడ్ చేయాలి. ఏం యాడ్ చేయాలి? ఎన్ఎఫ్ఐఏ. వాటి మధ్యలో రిలేషన్ ఏంటిదంటే ఎన్ఎఫ్ఐఏ, దాన్ని యాడ్ చేయాలి. అప్పుడు ఈ డొమెస్టిక్ అనేది మనకి ఇక్కడ నేషనల్గా మారిపోయింది. నెక్స్ట్ ఇక్కడ మార్కెట్ ప్రైస్ ఉంది, ఫ్యాక్టరీ కాస్ట్ ఉంది. మార్కెట్ ప్రైస్ పెద్దది అంటే దాంట్లోంచి తీసేస్తే ఫ్యాక్టరీ కాస్ట్ వస్తుంది. ఏం తీసేయాలి? మార్కెట్ ప్రైస్లో నుంచి వస్తువు ఫ్యాక్టరీలోంచి మార్కెట్లోకి వచ్చినప్పుడు దాని మీద ట్యాక్స్లు వేస్తున్నాడు. సో ఆ ట్యాక్స్లు తీస్తే అది ఫ్యాక్టరీ కాస్ట్లోకి వెళ్ళిపోయింది. NIDT, net indirect taxes. మనకి ఇది ఇచ్చేసి మనకి ఆప్షన్స్ ఏమైనా ఇవ్వచ్చు. సో ఇది ఇచ్చేసి ఈ రెండు ఉన్నదే ఆప్షన్ మనకి ఏదైతే కింద నాలుగు ఆప్షన్స్ ఉంటుందో అది ఇది కరెక్ట్ అనమాట. అట్లా మనం ఈ కాన్సెప్ట్ ఎటువంటి కాన్సెప్ట్లో ఇచ్చిన బిట్స్ మనం ఈజీగా చేసి వేయవచ్చు అనమాట. సో నెక్స్ట్ ఇక్కడ చూద్దాం. గ్రాస్ ఉంది, నెట్ ఉంది. గ్రాస్ పెద్దదా నెట్ పెద్దదా? గ్రాసే పెద్దది. సో గ్రాస్ పెద్దది కాబట్టి గ్రాస్లోంచి కొంత తీసివేయాలి. ఏం తీసివేయాలి మనకి ఇక్కడ? డిప్రిషియేషన్, తరుగుదల తీసివేయాలి. అప్పుడు అది నెట్లోకి మారుతుంది. ఇక్కడ డొమెస్టిక్ ఉంది, డొమెస్టిక్ ఉంది, ఇంక ఇబ్బంది లేదు. పి ఉంది, పి ఉంది. Market price factor cost, market price పెద్దది, ఫ్యాక్టర్ కాస్ట్ చిన్నది. పెద్దదాని నుంచి ఏం తీసేయాలి? Tax, net indirect taxes తీసేయాలి. సో దీంట్లోంచి ఇది మారాలంటే కింద మనకి ఆప్షను ఇది ఉండాలి. ఇక చూడండి, గ్రాస్ ఉంది, నెట్ ఉంది, మైనస్ డిప్రిషియేషన్. డొమెస్టిక్ ఉంది, నేషనల్ ఉంది. డొమెస్టిక్ చిన్నది అంటే సమ్ కలపాలి. ఏం కలపాలి? Domestic national product, domestic product అంటే receipts minus payments. Receipts minus payments అంటే NFIA, net factor income from abroad, నికర విదేశీ కారక ఆదాయము, నికర విదేశీ కారక ఆదాయము అంటారు దీన్ని. నికర విదేశీ కారక ఆదాయం.
సో ఇక్కడ ప్రోడక్ట్ ఉంది, ప్రోడక్ట్ ఉంది, మార్కెట్ ప్రైస్ ఉంది, ఫ్యాక్టరీ కాస్ట్ ఉంది. మార్కెట్ ప్రైస్ పెద్దది, ఫ్యాక్టరీ కాస్ట్ చిన్నది. So minus NIDT, net indirect taxes, net indirect taxes. ఇక చూడండి జీడిపి ఎఫ్పి, జీ ఉంది, ఎన్ ఉంది, గ్రాస్ ఉంది, నెట్ ఉంది. గ్రాస్ పెద్దది, నెట్ చిన్నది. గ్రాస్లో నుంచి నెట్ రావాలంటే మైనస్ డిప్రిషియేషన్. డొమెస్టిక్ ఉంది, నేషనల్ ఉంది, డొమెస్టిక్ చిన్నది, నేషనల్ పెద్దది, ప్లస్ ఎన్ఎఫ్ఐఏ. ఇవి గుర్తుపెట్టుకోవాలి. గ్రాస్కి నెట్కి మధ్యలో రిలేషన్ ఏంటిది, డొమెస్టిక్కి నేషనల్కి మధ్యలో రిలేషన్ ఏంటిది, మార్కెట్ ప్రైస్కి ఫ్యాక్టరీ కాస్ట్కి రిలేషన్ ఏంటిది. ఆ రిలేషన్స్ బట్టి మనం ఈజీగా చేయొచ్చు. Market price, market price. So ఇవి అనమాట. ఇట్లా మనం బట్టి బట్ట అవసరం. ఆ చిన్న కాన్సెప్ట్ నేర్చుకుంటే మనం ఇట్లా ఎన్ని బిట్స్ ఇచ్చినా కానీ ఈ రిలేషన్స్లో నేషనల్ ఇన్కమ్కి ఈ నికర విదేశీ కారక ఆదాయాల మధ్యలో ఉన్న రిలేషన్స్ని మనం ఈజీగా అయితే మనం కాన్సెప్ట్ని గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇది గ్రూప్ 2లో మనకి ఎకానమీలో ఉన్న ఫస్ట్ కాన్సెప్ట్ అనమాట. First concept in group 2 in economy. ఇది మనకి డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు కూడా చాలా చాలా బాగా అయితే ఉపయోగపడుతుంది. వాళ్ళకి 9th 10th క్లాసులో ఈ కాన్సెప్ట్ ఉంది. అలాగే మనకి ఎన్టీపీసీలో కూడా వీటికి సంబంధించిన బిట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మీరు ఒకటికి రెండు సార్లు <clears throat> ఇంగ్లీష్లో నేర్చుకోవడానికే చూడండి, ఎందుకంటే తెలుగులో పదాలు కొంచెం కష్టంగా ఉంటున్నాయి. ఇంగ్లీష్లో అయితే చాలా ఈజీగా ఈ కాన్సెప్ట్ని అయితే నేర్చుకోవచ్చు. సో ఇటువంటి ఇంట్రెస్టింగ్ టాపిక్ని మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. సో ఈ వీడియోకి ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.